ఎస్పీ లేకపోతే డిఎస్పీ గారు ఆధ్వర్యంలో 16 మెంబర్స్ ఈచ్ టీంకి పెట్టి 160 మెంబర్స్తో పాటు మన వెస్ట్ సబ్ డివిజన్ ప్లస్ నల్లపాడులో ఒక రెండు చిల్లీ సెంటర్ అండ్ ఇంకొక ప్లేస్లో టోటల్లీ 10 ప్లేస్లో మనం కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనము 286 వెహికల్స్ పక్కన మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 98 వెహికల్స్ దగ్గర దానికి ఒక 5 లక్షలు వరకు మనం ఫైన్ వేయడం జరిగింది. Over a period of time మనం ఇది చేయడం వల్ల ఇంకా మన ట్రాఫిక్, బెటర్ ట్రాఫిక్, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, తర్వాత బిలో 18 ఇయర్స్ డ్రైవింగ్ అనేది కమింగ్ డేస్లో తగ్గిందంటే ఒక ఆర్గనైజ్డ్గా, సిస్టమాటిక్గా, లా అబైడింగ్గా ఉండడానికి చూడడానికి కూడా బాగుంటాయన్నది ఒక ఐడియా. కమింగ్ డేస్లో ఏసీపీ అంటే మనకి సబ్ డివిజన్ వెస్ట్ చేస్తాం కాబట్టి కమింగ్ డేస్లో ఒక్కొక్క సబ్ డివిజన్గా చేస్తాము. మెయిన్ మ్యాన్ పవర్ లేకుండా చేస్తామంటే కూడా కష్టం కాబట్టి ప్రాపర్గా మ్యాన్ పవర్ పూలింగ్ అన్ని చోట్ల నుంచి, ఆర్మ్డ్ రిజర్వ్, అదర్ స్టేషన్స్, అన్ని చోట్ల నుంచి మ్యాన్ పవర్ పూల్ చేస్తూ మినిమం ఒక పాయింట్లో 16 మంది, సో that వెహికల్ని తీసుకొని వెళ్ళడానికి, ఆపడానికి, మాట్లాడడానికి, ఫైన్ వేయడానికి అని చెప్పేసి ఈ అన్ని పాయింట్లు కూడా 16 మంది స్ట్రెంగ్త్ పెట్టుకుని సిస్టమాటిక్గా చేయడం అనేది ఒక ఉద్దేశంతో పాటు స్టార్ట్ చేయడం జరిగింది. కమింగ్ డేస్లో ఇది అదర్ సబ్ డివిజన్స్లో కూడా రొటేషనల్ బేసిస్లో జరుగుతాయి. అదేవిధంగా కమింగ్ డేస్లో కార్డన్ అండ్